హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జామాల తోటలో ఉన్నారు ఏంది అనుకుంటున్నారా? మేమైతే ఆకు ఆకు కోసం అయితే వచ్చాము, ఆకు కోసేదానికి. అది ఏం ఆకు అనేది చూసేయండి. ఆ ఆకు అయితే చూపిస్తాము, చూసేయండి. అది ఎక్కడికి వస్తాం అంటే ఈ ప్రాంతంలో ఉందన్నమాట ఆ ఆకు. అక్కడక్కడ వేరు కొయ్యాలన్నమాట. అదైతే కోసేస్తున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆకు అయితే కోసేస్తాము, చూసేయండి.
ఆకు అయితే వచ్చున్నాము. ఏం ఆకు అనేది ఆయన ఆకు కోసిన పాటు అయితే చూపిస్తాము. ఈ ఆకు ఆకు కూర ఆకులు ఎక్కువ తింటే రక్తం పడుతుంది అన్నమాట.
వర్షాకాలంలోనే దొరుకుతుంది అన్నమాట ఈ ఆకు.
ఇదిగో ఏడైతే ఈ ఆకేను కోస్తుండేది అయితేను మేము కోస్తున్న ఆకు ఇదేను. అంతకు ముందు అయితే పెద్ద చెట్లుగా ఉంది ఉన్నప్పుడు అప్పుడు ఉండింది ఆకు బాగా. ఏడుందా
మొలక
మొలక అదేనా? ఈ చెట్లలో ఆకు కనిపించటం అది.
దీన్ని మేమైతే బొద్దాకు అంటాము. మీ ప్రాంతంలో ఏమంటారో బొద్దాకు అని పిలుస్తాం అనమాట.
ఆడొకరంత ఆడొకరంత కోసుకుంటా పోవాలి పోతా ఉంటే అప్పుడు అంతకుముందు పెద్ద చెట్లు ఇవి.
ఇప్పుడు ఇప్పుడు మొలకలు వస్తున్నాయి, అంటే వర్షం పడుల్లా ఇప్పుడు ఇప్పుడు మొలకలు వస్తున్నాయి.
తుఫాను పోయి అప్పుడు తుఫాను మంతా తుఫాను పోయి చాలా రోజులయ్యింది.
అంతా అంతా
మొంథా తుఫాను పోయి చాలా రోజులైంది. అప్పుడు అంతకుముందు ఇక్కడికి వచ్చాము, అప్పుడు చెట్లు పెద్ద చెట్లు అప్పుడు
పెద్ద చెట్లు నరికేసి మొలకలు అయితే వచ్చేసాయి బాగా.
అప్పుడు ఆకు ఏడ లేనట్టుంది. ఆకు అయితే ఎతికి ఎతికి వేరే వేరైతే కోస్తున్నాము. చెట్లలో తిరగని సరిపోతుంది ఈరోజు అయితే. ఎన్ని జామాయిలు మాకు కోసేసి కోసేసినట్టు అన్నమాట. ఇవన్నీ చెట్లన్నీ కొట్టేసిన చెట్లు. ఈ బులుగు పూల చెట్టు ఏం చెట్టును మీరు కామెంట్లో తెలియజేయగలరు. ఈరోజు కట్టెలు కాడ ఏరుకొని పోవాల, ఎండిపోయిన కొమ్మలు అన్నీ ఎంచుకొని.
నీళ్ళు కాసుకునే దానికి జామాల చెట్లకైతే వచ్చున్నాము. ఈ కొట్టేసిన మొలకలు సన్నయి పెద్ద చెట్లు కొట్టేశారు. వాటిలో నుంచి ఏర్లు పెట్టి కిలకలు వేసుకొని వచ్చినవి అనమాట. ఇది గోగొత్తాకో ఏదో అంటారు దీని అయితేను. ఈరోజు ఆకులన్నీ చూపిస్తున్నాం. ఆకు అయితే లేదు, ఈ గోగుత్తాకు అయితే బాగా బలంగా ఉండదు. అప్పుడు మిచ్చంగ్ తుఫాన్కి వచ్చాం ఇక్కడికి. అప్పుడు ఈ చెట్లు పెద్ద చెట్లు ఇప్పుడు కొట్టేసి ఇగులు వేసుకుని వచ్చింది. ఏది ఆకు ఆకు కనిపిస్తుందా కవర్లో? ఆకు అయితే ఇదేను. కూరకైతే ఆకు కోసుకొని పోతున్నాయి. ఇది కోసిన ఆకు. చెట్లు అయితే ఆడొక మొలక ఆడొక మొలక ఉండటం వల్ల ఏరాం,
అంటే ఇప్పుడే మొలకలు వస్తున్నాయి, సన్న మొలకలు.
అవి
మొలకలన్నీ కానీ వచ్చి వెనకప్పుడు బాగా వచ్చేస్తుంది ఆకు.
బాగా వచ్చేస్తుంది ఆకు అయితేను.
అంటే విత్తనాలు రాలున్నాయి కాబట్టి, అంటే వర్షం పడులా, అందువల్ల ఇప్పుడు ఇప్పుడు మొలకలు వస్తున్నాయి. అందువల్ల ఏరేరు కోసుకోవాల్సి వస్తుంది అనమాట ఆకు.
ఆకు ఉంది ఆడగడ. ఈ గిడ్డి ఎక్కువగా ఉండటం వల్ల గిడ్డ ఉంది ఆకు. ఆకు కోసుకుంటా కట్టెలు ఏరుతా వస్తాను. ఈ ఆకు ఒక దగ్గర కనిపించిందో కనిపించలేదో అని చెప్పని అనుకుంటారు. అందుకనమాట చూస్తున్నారు కదా, ఇది ఈ ఆకేనమాట కూరకి. ఆకు మంచి రుచిగా ఉంటుంది, స్వచ్ఛమైన ఆకు ఇది. ఎరువులేసి పండించి మందులు కొట్టి అవన్నీ చేసిన ఆకు కాదనమాట ఇది. ఇది అచ్చంగా పడి స్వచ్ఛమైన ఆకు అన్నమాట ఇది. పడి మలిచిన ఆకు.
పూత మీద ఉంది చెట్టు.
ఇది ఇక్కడ గోగుత్తి ఆకు అంటారు. ఇదంతా అడివేను, ఈ జామాయిల అడవి.
ఈ పక్క లేదా?
ఏ పక్క చూడ ఇదేను.
పోయినసారి వచ్చినప్పుడు బాగున్నాయి.
అప్పుడు పెద్ద చెట్లు పోయినసారి వచ్చినప్పుడు. ఇదైతే గాలివాన చెట్టు, మొంథా తుఫాన్ గాలివాన చెట్టు అనమాట అది. కట్లు ఆకులు అన్నీ అయితే కూరకి ఆకు కోసుకున్నాము. కట్లు అయితే ఎత్తుకొని వెళ్తా ఉన్నాము.
చాలా రోజులైంది ఈ ఆకు తిని, అందుకని ఈసారి మళ్ళీ వానల దగ్గర పాట వచ్చాము. కానీ ఆకు అయితే ఇంకా రాలేదు. ఆకు బాగా రావాలంటే
మలకలు, అన్న మలకలు.
సన్న మొలకలు. కొండపిండాకు మరి ఒకసారి చూడండి. కొండపిండాకు ఇక్కడ ఒక గుత్తి ఉందన్నమాట.
అవును, ఏడెందుకు మలిచింది అది?
ఇది ఈ ఆకు కానీ తింటే కిడ్నీలలో రాళ్ళు కరిగిపోతాయి అన్నమాట. తిరుగుతా ఉన్నాము చెట్లల్లోనూ, ఈ జామాల చెట్లలోనే తిరగని జరిపింది. అలా ఆకేమో ఆడాడ ఉంటుండే పలసంగా. ఇదేం చెట్టు ఇది? కట్లు కాడ కనిపించలేకే కట్లు కాడ ఆడుతున్నాము. ఆకు చూస్తే పలసంగా ఉండే కట్లు ఎట్టా కావాలి, అందుకని అయితే కట్లు అదనట చెట్లలోనే పని చేయాలంట. కట్లకి అది పని, కట్ల కోసంగా రావాలి. వస్తేనే మనం రెండు పనుల మీద రావాలంటే ఏడ కుదురుతుంది. మనం ఆకులు కోసేదానికి వచ్చాము కూరకని. ఇదే దారి అయితే మళ్ళీ డొంక డొంక అయితే ఇదేను. బండి కాడికి వచ్చేసాము. ఉందా ఆడ ఆక? దంతా పోయి చూడాలంట. ఏంది పూలవనం దంతానా? చెట్లు ఎన్ని కుక్కలు, అడవిలో కుక్కలు భలే మరగతున్నాయి. ఈడ తినేసి నీ గొంతులు ఏడనో.
నడిచొస్తుంది.
బండికి తాళం అట్టే ఉంది, తాళం మర్చిపోయినాను. చూడండి మా ఊరు అడవులు ఎట్టెట్టున్నాయోను, చిన్న చిన్న అడవులు. తాళం బండికే పెట్టేసి వచ్చాను. పొద్దుకు ఎక్కడ కనిపించలేదు. ఏడన్నా కనిపిస్తుంది కావాలనుకుంటే భలే వల్లప్పుడు ఇదే ఈ దారి. సపోటా చెట్టు కాయలు కాసినట్టుంది, దొరకలాగా. అంతా అడవి అయిపోయింది ఇది. ఒకప్పుడు బాగా తెరపదంతా ఉన్నింది.
అంతా మరుగైపోయి చెట్లు అన్నీ మలిచిపోయి మైక్ చెట్టు పెట్టినట్టుండ్రు చూడండి. ఈ చెట్టుకైతే సపోటా కాయలు చూడండి ఎలా కనిపిస్తున్నాయోను, బాగా కాయలు అయితే బాగా కనిపిస్తున్నాయి సపోటా చెట్టుకైతేను, ఈ అడవిలో చెట్టుకైతేను చూడండి ఎలా ఉన్నాయోను. ఇది ఇందాక చూసిన చెట్టు కన్నా ఇది వేరే కలర్ చెట్టు అనమాట. ఇది చూడండి ఎలా ఉందో కలర్. పుట్టలో ఉన్నట్టు పొదల
లోగా ఉంది ఆకు,
పుట్టలో ఉంది ఆకంతా
పచ్చంగా బాగుంది.
అచ్చంగా బాగుందంట ఆక.
చూసారు కదా ఈ ఆకు ఎలా కోసింది అన్నది. ఈ ఆకునైతే మేము బుద్ధాకు అంటాము. మా ప్రాంతంలో ఇసుక ప్రాంతంలో అయితే దొరుకుతుంది అనమాట ఇది. ఈ ఆకు మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరిని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.